2025 జనవరి 14వ తేదీన సంక్రాంతి పండుగ అయితే రాబోతుంది కదా. ఈ సంక్రాంతి పండుగ రోజున లేక పండుగ లోపు ఈ రెండు వస్తువులు కనుక మీరు ఇంటికి తెచ్చుకుంటే చాలండి, తరతరాలకు తరగని ఆస్తి లభిస్తుంది. కూర్చుని తిన్నా తరగని ఆస్తి లభిస్తుంది. సంక్రాంతి పండుగ అందరూ పెద్ద పండుగగా చేసుకుంటుంటారు కదా. సంక్రాంతి పండుగ మొత్తం 3 రోజుల పాటు చేసుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులను కలిపి సంక్రాంతి పండుగగా చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలండి, కోట్లు దూసుకు వస్తాయి. తిరుగులేని రాజయోగం అయితే కలుగుతుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మీ జీవితం అయితే మారిపోతుంది. జాతకంలోని దోషాలు తొలగిపోతాయి. జాతకం మొత్తం మారిపోతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనశ్శాంతి కలుగుతుంది. అన్ని రకాలుగా జీవితం మారుతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కాబట్టి సంక్రాంతి రోజు అందరూ కూడా ఈ 3 వస్తువులు కొని తెచ్చుకోండి. సోమవారం, మంగళవారం, బుధవారం ఈ 3 రోజులు కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు వస్తాయి. ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా సరే వస్తువులను ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవటం వలన మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎంతటి పేదవారైనా సరే కుబేరులుగా మారే అవకాశం ఏర్పడుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మరి ఇంతకీ ఈ సంక్రాంతిలోపు లేక సంక్రాంతి రోజున ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే కోట్లు దూసుకు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనకి శీతాకాలము మంచు కురిసేటువంటి వేళ ఇదే తరుణంలో సూర్యుడు మనకి మకర రాశిలోనికి ప్రవేశిస్తారు. అలా ప్రవేశించడాన్ని మకర సంక్రాంతిగా భావిస్తాం. సంక్రాంతి లేక సంక్రమణ అంటే సూర్యుడు ఒక సంక్రమణం అంటే గమనం. సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలో అడుగు పెట్టడాన్ని సంక్రమణం అంటారు. 12 రాశుల్లో సంచరించే సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోనికి అడుగు పెడతాడండి. మకర సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం అయితే స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని చెప్పి పురాణాలు చెప్పడం జరుగుతుంది. సంక్రాంతి తెలుగు వారికి అతి ముఖ్యమైన పండుగ. అంతేకాదు, ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాలకి ముఖ్యమైనది. అందుకే దీన్ని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో సంక్రాంతి అని చెప్పి, తమిళనాడులో పొంగల్ అని చెప్పి, మకర సంక్రాంతి, పంజాబ్, హర్యానాలో లోరీ అని చెప్పి పిలవడం అయితే జరుగుతుంది. మరికొన్ని రాష్ట్రాల్లో మాకే అని పిలుస్తారు. పేరు ఏదైనా సరే ఈ పండుగకి సందర్భం, సంతోషానికి కారణాలు అన్ని చోట్ల ఒకటేనండి. ఎక్కడైనా ఇది రైతుల పండుగ.
ఎడ్ల బండి మీద ధాన్యం ఇంటికి చేరేసరికి పొలం నుంచి రైతు కళ్ళు ఆనందంతో మెరుస్తాయి. కాబట్టి ఆ రోజు చాలా ముఖ్యమైన పండుగే కదా. 3 రోజులు చేసుకునేది పెద్ద పండుగ. సంక్రాంతి సందర్భంగా కోడ పందాలు, ఎడ్ల పందాలు నిర్వహిస్తారు, గాలిపటాలు ఎగరవేస్తారు. ఈ పండుగ 3 రోజుల్లో కూడా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేయాలి, కొత్త బట్టలు ధరించాలి, లేక శుచిగా ఉన్న ఉతికిన బట్టలు ధరించుకోవాలి. అలానే ఈ 3 రోజులు కూడా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, మామిడి తోరణాలు కట్టుకోవాలి. ముఖ్యంగా సంక్రాంతి రోజు 2 పాల చుక్కలను చల్లాలి. అలా చల్లడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయి, ధన సమస్యలు తొలగిపోతాయి, ధన లాభం కలుగుతుంది. కాబట్టి సంక్రాంతి రోజు అందరూ గుమ్మం మీద పాల చుక్కలు చల్లండి, కష్టాలు తొలగించుకోండి. అలానే సంక్రాంతి రోజు అందరూ ఏదో ఒక పాలతో చేసిన పిండి పదార్థం తినాలి. అంటే పాలతో చేసిన పరమాన్నం, పొంగలి, ఇలా ఏదో ఒకటి తీపి పదార్థం తయారు చేసి దాన్ని ఇంటి దైవానికి నివేదన చేసి తర్వాత కుటుంబం అంతా కూడా స్వీకరించాలి. పాలలో బెల్లం కానీ పంచదార కానీ తీపి చేయలేనటువంటి వాళ్ళు దేవునికి నివేదించిన తర్వాత అది తీర్థంగా తీసుకున్నా చాలండి. వచ్చే సంవత్సరం వరకు మీ పైన మీ ఇంటి దైవం అనుగ్రహం ఉంటుంది. ఇలా నైవేద్యాన్ని పెట్టే ముందు ఖచ్చితంగా దేవుని ముందు దీపారాధన చేయండి. ఆ దీపారాధన కూడా ఆవు నేతితో చేయండి. అవకాశం ఉంటే ఆవు నేతి, లేకపోతే నువ్వుల నూనెతోనైనా చేయవచ్చు. ఇలా దీపం పెట్టి ఆ దీపం యాలకులు పెట్టి వేయాలి. యాలక వేసి దీపం పెట్టుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. భగవంతునికి అది చేరుతుంది, ఆ దీపం మంచి జరుగుతుంది. ఈ సంక్రాంతి పండగ సందర్భంగా 2 వస్తువులు కొని తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. ఈ పండుగ చాలా పెద్దది కాబట్టి ఈరోజు గుర్తుపెట్టుకొని యాలకులు కొని తెచ్చుకోవాలి. యాలకులు అంటే పెద్ద ప్యాకెట్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న ప్యాకెట్, ఒక 5 రూపాయలు పెట్టే యాలకుల ప్యాకెట్ తెచ్చుకున్నా చాలు. ఆ యాలకుల ప్యాకెట్ కొని తెచ్చుకున్నా సరిపోతుంది. ఇలా తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రం తొలగుతుంది, కష్టాలు తొలగిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనం మీ వైపు దూసుకు వస్తుంది. ఇలా యాలకులు తెచ్చుకొని వాటి నుంచి ఒక యాలకును తీసి దేవుని ముందు పెట్టిన దీపంలో వేయండి. అలానే ఈరోజు వండే వంటల్లో కూడా యాలకులను యూస్ చేయండి. ఈరోజు యాలకులు వేసిన ఆహారం స్వీకరిస్తే చాలా మంచిది. అసలు మీరు ఏ వంటలు వండుకోలేకపోతే మీరు వండే అన్నంలో అయినా సరే యాలకును వేసి వండి ఆ అన్నం తింటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. స్పెషల్గా ఏదైనా సరే వండితే ఆ వంటల్లో యాలుక వేస్తే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇలా ఈరోజు యాలకులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల జీవితంలో ఉండే అనేక రకాల బాధలు తొలగిపోతాయి, మంచి ఫలితం కలుగుతుంది. అలా ఈరోజు యాలకులు ఆహారంలో కలిపి తింటే చాలా సమస్యలు తగ్గుతాయి. కాబట్టి ఈరోజు ఈ సంక్రాంతి రోజున తప్పనిసరిగా యాలకులు తెచ్చుకోండి.
ఇక రెండవ వస్తువు ఏంటి అంటే ఎర్రని గాజులు. ఈ సంక్రాంతి రోజు ఎరుపు రంగు గాజులు, మట్టి గాజులు కొని తెచ్చుకుంటే ఆ గాజులు దేవుని ఫోటో ముందు పెట్టుకోండి. తర్వాత గాజులను తీసుకొని మిగిలిన సగం ఆడపడుచు మీరు సగం మీరు వేసుకుని ఆడపడుచు కానీ తోడుపడు కోడలు కానీ అలా ఇవ్వండి. లేకపోతే ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఇచ్చిన నిండు నూరేళ్ల సౌభాగ్యం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి ఎన్ని గాజులు అయినా సరే మీరు తెచ్చుకోవచ్చు. గాజులు తెచ్చుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది, అద్భుతాలు జరుగుతాయి. ఎర్ర గాజులు అద్భుతాన్ని సృష్టిస్తాయి. నాలుగు వైపుల నుంచి డబ్బు వచ్చేలాగా ధనాకర్షణ కలుగుతుంది. ధనం ఆకర్షించబడేలాగా గాజులు యూజ్ అవుతాయి. కాబట్టి సంక్రాంతి రోజు ఎరుపు రంగు గాజులు తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఆ గాజులు పూజ గదిలో దేవుని ముందు పెట్టుకోండి. ఆ తర్వాత గాజులు ఇంటి ఇల్లాలు తీసుకుని సగం గాజులు చేతికి వేసుకొని మిగిలిన సగం ఎవరైనా సరే స్త్రీకి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఆ ఇంటి యజమాని సంపాదన పెరుగుతుంది, మంచి అభివృద్ధి ఉంటుంది. ఈ సంక్రాంతి రోజున ఈ విధంగా గాజులు కొని తెచ్చుకోండి. ఇక అదీ కాక సంక్రాంతి రోజు జీలకర్ర అండి. ఈ జీలకర్ర కొని తెచ్చుకున్నా మంచిదే. జీలకర్ర లక్ష్మీదేవి స్వరూపం అని చెప్పబడుతుంది. కాబట్టి ఈరోజు చిన్న జీలకర్ర పేపర్ను తెచ్చుకున్నా సరే సర్వ దరిద్రాలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఈరోజు జీలకర్ర ఇంటికి తెచ్చుకుంటే కోట్లు దూసుకు వస్తాయి, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇలా తెచ్చుకున్న జీలకర్రను ఒక్క స్పూన్ అంత జీలకర్ర గ్లాసుడు నీటిలో వేసుకొని ఆ గ్లాసును మీ ఇంటి వంటగదిలో ఈశాన్యం ముందు పెట్టి 24 గంటల పాటు ఉంచండి. ఇలా 24 గంటల తర్వాత ఆ నీటిని తీసి షింకులో పాడబోసేయండి. ఇలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, దరిద్రం తొలగిపోతుంది. ఇలా ఈరోజు జీలకర్ర తెచ్చుకొని ఈ పరిహారం చేసుకోవచ్చు. లేకపోతే ఆ జీలకర్రను వంటగదిలో పెట్టుకుని వంటల్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఏం చేసినా పర్లేదు, బట్ జీలకర్రను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల అద్భుతాలు జరుగుతాయి, జీవితం మారిపోతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, సంపద కలుగుతుంది. యాలకులు, ఎర్రగాజులు, జీలకర్ర ఈ మూడు వస్తువులలోంచి మీరు ఏ వస్తువు అయినా సరే రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభ ఫలితం కలుగుతుంది, అద్భుతాలు జరుగుతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది, సంపాదన పెరుగుతుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి, చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి సంక్రాంతి సందర్భంగా ఈ మూడు వస్తువుల్లో ఏదో ఒక రెండు వస్తువులు కొని తెచ్చుకుంటే మర్చిపోకండి. తెలుగువారిలో గిళ్లల్లో మకర సంక్రాంతి నెల రోజుల ముందు నుంచి కూడా పండుగ సందడి మొదలవుతుంది కదా. ఈ సంక్రాంతి పండుగ మొత్తం 3 రోజులు చేసుకుంటాం. మొదటిది భోగి. ఈరోజు చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలందరూ కూడా ఉదయాన్నే చలిమంటలు వేసుకుంటారు. తమలోని పాత ఆలోచనలు అగ్నికి ఆహుతినిచ్చి కొత్త ఆలోచనను చిగురించాలని చెప్పి అగ్ని దేవుణ్ణి కోరుతారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలోని పాత చెత్త చెదారాలను ఆ అగ్నికి ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగు రంగుల ముగ్గులు వేస్తారు. చిన్నారులకు భోగి పళ్ళు పోస్తారు. రెండవ రోజు సంక్రాంతి. ఈ రోజున ఈరోజు కూడా ఇంటి ముందు రంగురంగులతో ముగ్గులు వేస్తారు. వాటిపైన పువ్వులతో అలంకరణ చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మ పాటలు పాడతారు. పలు పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా సమర్పిస్తారు. చక్కగా అలంకరించినటువంటి గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నృత్యం చేపిస్తారు. ఇదే రోజున పితృదేవతారాధన చేయడం వల్ల వారి శుభ ఆశీస్సులతో కుటుంబం దేనికి లేటు లేకుండా వర్ధిల్లుతుందని చెప్పి పురోహితులు చెప్పడం జరుగుతుంది. మూడవ రోజు కనుమ సంక్రాంతి పండుగ చివరి రోజు కనుమ అని పిలవడం జరుగుతుంది. ఈ రోజు పిండి వంటలు చేసుకొని బంధువులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను ఎద్దులను పూజిస్తూ ఉంటారు. కనుమ పండుగ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కూడా కోలాహలంగా ఉంటారు. కనుమ పండుగ రోజు లక్ష్మీదేవిగా పెట్టిన గోమాతను పసుపు కుంకుమ పెట్టి పూజిస్తారు. రైతులకు సహాయం చేసే ఎద్దులను పూజిస్తారు. కొంతమంది వారి ఆనవాయితీ ప్రకారం సంక్రాంతి రోజు కాకుండా ఈరోజు పితృదేవతారాధన చేస్తారు. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజు ముక్కనుమ చేస్తారు. ఇలా ఈ సంక్రాంతి పండుగ రోజు ప్రత్యేకంగా గాలిపటాలు ఎగరవేస్తారు. గాలిపటం యొక్క దారం లాంటిది మన జీవితం. ప్రతి మనిషికి ఆత్మనిగ్రహం అవసరం. అది లేకపోతే జీవితంలో చాలా సమస్యలండి. ఈ సన్నని దారంతో ఆకాశంలో ఎగిరే గాలిపటాన్ని అదుపులో పెట్టగలిగినట్లు మనల్ని మనం అదుపులో పెట్టుకోవాలని చెబుతుంది గాలిపటం. ఒలుపుగా లాగితే తెగిపోతుంది, వదలకుండా పట్టుకుంటే ఎగరలేదు. ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తేనే కదా గాలిపటమైనా జీవితమైనా ముందుకు సాగేది. చేతిలో దారం ఉంది కదా అని చెప్పి ఎంత దూరమైనా గాలిపటాన్ని వదల్లం. ఏదో ఒక సమయంలో మళ్ళీ చుట్టు చుట్టి గుప్పెటలోనికి తీసుకోవాలి. ఆ గుప్పెడు అనేది భగవంతుని లాంటిది. మనం ఎంత ఎత్తు ఎదిగినా సరే ఆ భగవంతుని చేతిలో ఉన్నామన్న సంగతి మరచిపోకూడదు అనేటువంటి దానికి ఇది సూచన. గాలిపటానికి ఎన్ని రంగులు ఉన్నా, ఎంత పొడుగు తోక పెట్టుకున్నా, ఎవరింటి మీద వాలినా సరే దానిని చుట్టక తప్పదు. అదే సూత్రం మనిషికి కూడా వర్తిస్తుంది. ప్రత్యేకించి ఈ సంవత్సరం భోగి రోజు పూజ చేసుకుని ఆరెంజ్ లేక రెడ్ కలర్ డ్రెస్సెస్ని ధరించండి. సంక్రాంతి రోజు గ్రీన్ లేక ఎల్లో కలర్ చీర ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు మంచి జరుగుతుంది. ఇక కనుమ రోజు ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని రెడ్ కలర్ లేక ఎల్లో కలర్లో దుస్తులను ధరించిన సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. ఇలా భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఆడవాళ్ళు ఈ రంగులో ఉండే చీర ధరిస్తే చాలా మంచిదండి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది, సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవాళ్ళనే కాదండి, పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు అందరూ కూడా ఈ రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటండి అంటే మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ లేకుండా చూసుకోండి. బ్లాక్ కలర్ ఉంటే అంత మంచిది కాదు. సో మనం బ్లాక్ కలర్ లేని డ్రెస్సెస్ని ధరిస్తే మంచిదండి. మనం భోగి రోజు లేదా ఆరెంజ్ లేక రెడ్, సంక్రాంతి లేదు గ్రీన్ are yellow, Kanuma రోజు రెడ్ లేక ఎల్లో కలర్, ఇట్లా ఈ కలర్స్లో ఉండే దుస్తులను ధరించుకోండి. ఇక గాజుల విషయానికి వస్తే భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో కూడా గ్రీన్, పింక్, రెడ్ ఈ 3 రంగుల్లో ఏ రంగు గాజులైనా సరే ధరించినా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకుని సంక్రాంతి రోజున ఈ పండుగ ఈ రంగులో ఉండే దుస్తులు ధరించి శుభ ఫలితాలను పొందండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. సంక్రాంతి సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యంతో గాజులతో పాటు రైతుల మనస్సు కూడా నిండుగా ఉంటుంది. ఇంటికి చేరిన కొత్త బియ్యంతో అన్నం వండుకొని తినరు. ఎందుకండి అంటే కొత్త బియ్యం అరగదు కాబట్టి వాటికి బెల్లాన్ని జోడించి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చెక్కినాలు అన్నీ చేసుకుంటుంటారు. ఇలా చేస్తే పిండి వంటలు చేసుకున్నట్లుగా ఉంటుంది. జీర్ణ సమస్యలు అనేవి తలెత్తవు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలి చేసి నైవేద్యంగా పెడతారు. అందుకే అక్కడ సంక్రాంతిని పొంగల్ అంటారు. సంక్రాంతి రోజున చేసేటువంటి పిండి వంటలన్నింటిలో కూడా నువ్వులను ఎక్కువగా యూజ్ చేస్తారు. చాలా రాష్ట్రాలలో నువ్వులతో పిండి వంటలు చేసి పంచుతారు. సంక్రాంతి సమయంలో నువ్వులు యూజ్ చేయడం వల్ల ఆరోగ్యకరమైనటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి. నువ్వుల్లో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి బాగా వేడి చేస్తుంది. అందువల్ల మన ఆహారంలో నువ్వులు పెద్దగా యూజ్ చేయరు. కానీ సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారి ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఈ సమయంలో నువ్వులు యూజ్ చేయడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరాన్ని సిద్ధం చేస్తున్నట్లుగా అవుతుంది. ఎప్పుడు మనం అనే భావన కన్నా నలుగురిలో మనం అనే ఫీలింగ్ అనేది చాలా బాగుంటుంది. సంక్రాంతి పరమార్థం కూడా అదే. మన దగ్గర ఉన్న దానిని నలుగురితో పంచుకోవడం అసలైన పండుగ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. పంటలు పండి ధాన్యం ఇంటికి చేరే సంక్రాంతి సమయంలో దానం చేయడం చాలా మంచిదండి. హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దుల వారు, పండుగ శోభను పెంచే వాళ్ళెందరో వీళ్ళందరికీ తోచిన సహాయం చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యాన్ని వారికి ఇచ్చి సంతోషిస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.